అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మా మరిది గారు నర్సీపట్నం వెళ్ళారనమాట అండి నిన్న. ఈరోజు రిటర్న్ అవుతున్నారు అనంటే నేను నాకు పువ్వులు కావాలి అని చెప్పానండి. అంటే రాజమండ్రి దగ్గర కడియపులంక అని ఉంటుందన్నమాట. అక్కడ వినాయక చవితికి కావాల్సిన డెకరేషన్ పువ్వులు నాకు కావాలి, అక్కడి నుంచి తెచ్చిపెట్టని చెప్పా. ఎందుకంటే వినాయక చవితి రోజున మనకు బాగా కాస్తుంటాయి కదండి. యాక్చువల్గా అక్కడైతే చాలా చౌకగా ఉంటాయి అన్నమాట. ఆయన వస్తూ రాజమండ్రి దగ్గర కడియపులంక దగ్గర ఆగి ఈ పువ్వులు కొనుక్కుని తీసుకొచ్చారనమాట అండి. ఏంటి నేను ఇంత సింపుల్గా మా మరిది గారు పువ్వులు కొనుక్కుని తీసుకొచ్చారండి అని చెప్పేసేస్తున్నాను, ఇంత సింపుల్గా అయిపోయింది అనుకుంటున్నారా? దీని వెనకాల పెద్ద ప్రాసెస్ ఉంటుంది అనమాట అండి. ఆయన సరే అక్కడికి వెళ్ళిన తర్వాత నేను వీడియో కాల్ చేస్తాను, నీకేం కావాలో చూసుకో అని చెప్తారనమాట. అలా వీడియో కాల్లో నేను చూసి ఈ పువ్వులు ఎంత, ఇవెంత, వీటి కలర్స్ ఏమేమి ఉన్నాయి, కట్టకి ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ నేను చూసుకుని అదొకటి తీసుకో, ఇదొకటి తీసుకో, ఇదొకటి తీసుకో, ఇట్లా అన్నీ వివరం చెబితే తెచ్చిన పువ్వులు అనమాట అండి. అలానే అన్నవరం మీదుగా వస్తున్నారు కదండి, అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం కూడా తెచ్చారనమాట. మా ప్రాంతంలో ఎవరైనా సరే అండి అన్నవరం మీదుగా వస్తుంటే కొండ దిగువనే సత్యనారాయణ స్వామి ప్రసాదం అమ్ముతూ ఉంటారనమాట అండి. కంపల్సరీ తెచ్చుకుంటామండి. ఇగోండి వీటిని జర్బరా పువ్వులు అంటారు కదా, ఆ పువ్వులు నేను ఇగో ఆ పింక్ తీసుకో, ఎల్లో తీసుకో, లైట్ కలర్ తీసుకో, ఇట్లా అన్నీ చెప్పాను అనమాట. ఒక్కొక్క కట్టకొచ్చి పది పువ్వులు ఉన్నాయి అనమాట అండి. కట్ట ఎనభై రూపాయలు చెప్పారంట, కానీ నలభై రూపాయలకి తీసుకున్నాం అనమాట అండి. అంటే మొత్తం అన్నీ కలిపి పది కట్టలు అన్నీ కలిపి నాలుగు వందల రూపాయలకి తీసుకున్నారనమాట అండి. మరీ ఎక్కువ తెచ్చినా నేను అంత డెకరేట్ చెయ్యలేను కదండి, నాకు కావాల్సినవి మాత్రం చెప్పాను అనమాట. అలానే వీటిల్ని జాగ్రత్త చేసుకోవటం కూడా ఇంపార్టెంట్ అండి. ఇంత తీసుకొచ్చిన తర్వాత వాటిని అలా వదిలేసామనుకోండి, వడిలిపోయి పనికి రాకుండా అయిపోతాయి. వీటి కాడలు పెద్ద పెద్దగా ఉంటాయి అన్నమాట. ఈ కాడల్ని కొంచెం మేర ఉంచి మిగతాది కట్ చేసేసాను అనమాట. అలా అయితే మనకి ఫ్రిడ్జ్లో ఈజీగా పడతాయి కదండి. ఆ కాడలన్నీ కట్ చేసేసి ఏ ప్యాకెట్కి ఆ ప్యాకెట్ కాగితంలో కట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, బ్యాగ్లో పెట్టి. ఇగోండి ఆ పాలిథిన్ కవర్ మాత్రం ఫ్లవర్స్కే ఉంటుందన్నమాట అండి. ఈ గ్రీన్ ఆకులు మాత్రం కొంచెం కుళ్ళినట్టుగా ఉన్నాయి, ఇవి బయటే ఉంచేసానండి.
నాలుగు రోజుల నుంచి ఎడతెరిపి లేని వర్షాలు పడుతూ ఉన్నాయి కదండీ. ఈరోజు ఉదయం మాత్రం కొంచెం ఎండ కూడా వచ్చిందనమాట. ఉదయమే లేచేసరికి సూర్యభగవానుడు కనిపిస్తే ఎంతో ఆనందంగా అనిపించిందండి. వరస పెట్టి నాలుగు రోజుల నుంచి వర్షాలు పడ్డాయి అనుకోండి, మనకే విసుగ్గా ఉంటుంది. అలానే చాలా ప్రాంతాల్లో అయితే వరద, ముంపు ఈ- ఇలాంటి ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి కదండీ. మాకు వరద లేదు కానీ వర్షాలు మాత్రం ఎక్కువ ఉన్నాయండి. ఈ రోజున కొద్దిగా తెరపిచ్చినట్లయింది. అలానే మా మరిది గారు వస్తూ కాఫీ జెల్ లాంటిది తీసుకొచ్చారండి. హనీ జెల్ అంట. అంటే ఆయన నర్సీపట్నం నుంచి వస్తున్నారని చెప్పాను కదండీ. అక్కడికి వెళ్ళినప్పుడల్లా వచ్చేటప్పుడు ఈ గిరిజన్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా తెస్తూ ఉంటారనమాట అండి. ఆహ్, సోప్స్ అని, కుంకుడికాయ పౌడర్ అని, ఆహ్, ఇట్లా రకరకాలు అక్కడ పండేవి కానీ, కాఫీ పౌడర్ కూడా అరకుది బాగుంటుందన్నమాట అండి. అది ఇలాంటివి తెస్తూ ఉంటారు. ఈసారి ఈ కాఫీ పేస్ట్ లాంటిది తెచ్చారు. డైరెక్ట్‌గా పాలల్లో ఒక స్పూనుడు కలుపుకోవటమేనంటండి. సరే చూద్దాము దీని టేస్ట్ కూడా అని అనుకుంటున్నాను. ఎందుకంటే కాఫీ ప్రియులకి రకరకాల కాఫీలు టేస్ట్ చేయటం అలవాటండి. ఏది ఏమైనా అండి మన ఫిల్టర్ కాఫీని కొట్టేది మాత్రం ఉండదండి. అది మైండ్‌లో ఫిక్స్ అయిపోతాం మనం. ఇది హనీ ప్లస్ కాఫీ పౌడరు ఇవి రెండు కలిపి జెల్లులాగా చేసిందంటండి. అంత ఒక హాఫ్ స్పూను, ఒక కప్పుడికి, ఒక చిన్న కప్పుడికి ఒక హాఫ్ స్పూను సరిపోతుందని చెప్పారు. కలిపాను, బాగానే ఉన్నది కానీ అండి, చెప్పాను కండి ఏదైనా మన ఫిల్టర్ కాఫీకి సాటి రాదండి. అంటే ఆ కాఫీ ఫ్లేవర్ని ఈ హనీ ఫ్లేవరు హైలైట్ చేసేస్తూ ఉంటుంది కదా. కాఫీని ఇష్టపడే వాళ్ళు అంత ఇటువంటి వేరే ఫ్లేవర్ని ఇష్టపడరు అనమాట అండి. సరే ఏదో పర్లేదు, ఎప్పుడన్నా తాగటానికైతే బాగానే ఉన్నదండి. మళ్ళీ దీనికి గట్టిగా మూత అది బిగించేసేసి పక్కన పెట్టేసేసాను అనమాట. నాకు కాఫీ తాగే కన్నా కూడా కాఫీ స్మెల్ అంటే చాలా ఇష్టం అండి. ఆ వాసనని నేను ఎంజాయ్ చేస్తాను అనమాట. దీనిలో ఆ స్మెల్ రాకపోయేసరికి నాకు అంత నచ్చలేదు. టేస్ట్ కూడా హనీ టేస్ట్ ఎక్కువ తెలుస్తూ ఉండేసరికి అంత నచ్చలేదు. ఎప్పుడన్నా తాగటానికైతే ఓకే అని అనిపించిందండి. ఉదయమే సూర్యకిరణాలు మా పూజ మందిరంలోకి పడతాయి అన్నమాట అండి. ఒక అరగంట సేపు అప్పుడు పూజ చేసుకోవటానికి ఇష్టపడతాను. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఆల్మోస్ట్ తెలుసు అనుకోండి. ఈరోజు చాలా రోజుల తర్వాత మళ్ళీ సూర్య భగవానుడు వచ్చేసరికి ఆనందంగా పూజ గదిలోకి వచ్చానండి. పూజ, పూల అలంకారం ఇవన్నీ తర్వాత అండి. ఆ సూర్యకిరణాలు పడినంతసేపు కూడా నేను అక్కడే కూర్చుని ఆ ప్రతిమల్ని చూసుకోవటం నాకు ఇష్టం అనమాట అండి. అలా చూసుకునేటప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఆ సూర్యకిరణాలతో విగ్రహాలన్నిటికీ అభిషేకం జరుగుతున్నట్లు అనిపిస్తుందండి. నా మనసుకు అలా అనిపిస్తుంది అనమాట. అందుకనే పూజ, పువ్వులు కోసి తెచ్చుకోవటం, అలంకారం అవన్నీ తర్వాత చేసుకుంటాను.
ఏ ఒక్క లైటు కూడా ఈ సూర్య కిరణాల ముందు, ఆ సూర్యుడి వెలుగు ముందు పనిచేయవండి, అంతే. ఇప్పుడు చూడండి, అన్ని లైట్లన్నీ వేశాను, కానీ ఆ సూర్యుడి కిరణాలే కనిపిస్తున్నాయి తప్ప ఇంకేం కనపడట్లేదు. గమనించారా? అలా కొద్దిసేపు పూజా మందిరంలోనే కూర్చుని ఆ తర్వాత పూజా కార్యక్రమం అంతా పూర్తి చేసుకున్నానండి. మన పాత ఇంటి దగ్గర వినాయక చవితి పందిరి వేస్తున్నారనమాట. నిన్న వినాయక స్వామిని తీసుకొచ్చారట రాత్రి చూడటానికని మన పాత ఇంటి దగ్గరికి వెళ్ళాను అనమాట అండి. మీ అందరికీ ఐడియా ఉంటుంది అనుకుంటున్నాను. మన పాత ఇల్లు అని అంటే మన ఆనంద నిలయంలోకి వచ్చే ముందు మేమున్న ఇల్లు ఇదే కదండి. ఇక్కడ ప్రతి పండుగని విశేషంగా చేస్తారనమాట అండి. మొన్నే కృష్ణాష్టమి అంతా కూడా జరిగింది. ఉట్టి కొట్టే సంబరం అదంతా కూడా మన ఇంటి దగ్గరే జరిగింది కదా. ఈ ఇల్లుని రెంట్కి ఇవ్వటం అయ్యిందనమాట అండి. ఇంకా వాళ్ళు ఇందులోకి రాలేదు, కొన్ని సామాన్లు అయితే పెట్టుకున్నారు, ఆఫీస్కి ఇచ్చామన్నమాట. ఇగోండి వినాయక స్వామి ప్రతిమని ఇక్కడ పెట్టి ఉంచారనమాట. అవతల పందిరి వేశారు, గమనించారా? ఇది పందిరి అనమాట అండి. ఈ పందిట్లో వినాయకుడిని ప్రతిష్ఠిస్తారు. ఐదు రోజుల పాటు జరుగుతుంది. అంటే పంచరాత్ర మహోత్సవాలు అంటారనమాట అండి. పంచరాత్ర మహోత్సవాలు జరుగుతాయి అనమాట. ఈ ఐదు రోజులు చాలా సందడిగా ఉంటుందండి. ఇదివరకు ఈ ఇంట్లో ఉన్నప్పుడు నేను ఆ పందిట్లో వినాయకుడితో పాటు నేను కూడా ఐదు రోజుల పాటు చేసుకునేదాన్ని అనమాట. అందుకనే ప్రతి సంవత్సరం కూడా నేను పంచరాత్రాలు ఐదు రోజులు స్వామికి రకరకాల పూజలు అవి చేసుకుంటాను. మా పాత ఇంట్లో వినాయక స్వామి ఎంట్రన్స్లో ఉండేవాడండి. ఆ గ్రీన్ ఆకులో వినాయకుడు అవన్నీ కూడా ఇలానే ఉంచేసాను అనమాట. అట్లనే మరి వినాయక స్వామి మన ముంగిట్లో కొలువై ఉన్నాడు కదండి. మనిషిని పంపించి ఇదంతా కూడా శుభ్రం చేయించి ముగ్గు వేయమన్నాను అనమాట. ఆ ముగ్గులో అంత పసుపు కుంకుమ ఒక పుష్పాన్ని సమర్పించాను. వినాయకయ్యని చూడటానికి లేదండి, మొత్తం ప్యాక్ చేసేసి ఉన్నది కదా. ఈసారి వినాయక విగ్రహాన్ని మన ఇంటి ఎదురుగుండా ఉన్న వాళ్ళ అబ్బాయే కొన్నాడటండి. పన్నెండు వేల రెండు వందలు అయ్యిందా ఆంటీ అని చెప్తున్నాడు. పిల్లలందరూ కలిసి డబ్బులు వేసుకుని ఇక్కడ ఫంక్షన్ చేస్తూ ఉంటారన్నమాట అండి. వినాయక చవితి అనే కాదండి, కృష్ణాష్టమి ఇట్లా విశేషమైన పండుగలన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. ఈ ఐదు రోజుల పాటు మాకంతా కూడా చాలా సందడిగా ఉంటుందండి. ఈసారి ఇలా పందిళ్ళే కాదండి, చిన్న చిన్న పిల్లలు కూడా చాలామంది వినాయక చవితి చేస్తున్నట్లున్నారండి. రోజు ఎంతమంది వస్తున్నారు, ఒక వారం రోజుల నుంచి బ్యాచ్లు బ్యాచ్లుగా పిల్లలు వస్తూ ఉన్నారు అనమాట అండి వినాయక చవితి చందా కోసమని. వాళ్ళకి ఇచ్చి పంపిస్తాను. నాకు చాలా నచ్చుతుందండి. ఎందుకంటే ఇంత చిన్న వయసులో అయినా సరే పూజ చెయ్యాలి, భగవంతుడికి సంబంధించి మనం కూడా ఏదన్నా చెయ్యాలి అని అనుకుంటున్నారు చూడండి, మంచి విషయమే కదండి. ఇట్లా పిల్లలు ఎవరు వచ్చినా సరే వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చి పంపిస్తూ ఉంటాను అనమాట.
ఇక ఈరోజైతే నా వినాయక చవితి కోసం నా వినాయకయ్యని తయారు చేసుకోవటానికి ప్రిపరేషన్స్ స్టార్ట్ చేసేసానండి. ఫస్ట్ ఏం కావాలో తెలుసా అండి? మంచి జిగురుగా ఉన్న మట్టి కావాలండి. రేగడి మన్ను అంటాం కదా! మా ప్రాంతం అంతా కూడా రేగడి మన్నే. నిన్నటి వరకు అంతా ఫుల్ వర్షాలు పడినాయి కదండీ! బురద బురదగా ఉండుంటుంది అని ఆహ్, తెచ్చుకోలేదు. ఈవేళ రేగడి మన్ను తెచ్చుకోవటానికి వెళ్తున్నాను అనమాట అండి. మా మరిది గారు వాళ్ళ ఫ్రెండ్‌కి ఫోన్ చేశారనమాట. మా ఇల్లు దాటిన తర్వాత అంతా కూడా పొలాలేనండి. కాకపోతే కొంచెం బావున్న మట్టిని తీసుకోవాలి కదా! అంటే ఆహ్, చేలో మట్టి గాని, లేదా కాలువలో మట్టి గాని తీసుకొని స్వామి విగ్రహాన్ని చెయ్యాలి అని అంటారు కదా! అలా ఆ మట్టి తెచ్చుకోవటానికని వెళ్తున్నాను. మా మరిది గారు వాళ్ళ ఫ్రెండ్‌కి ఫోన్ చేశారు. లాస్ట్ ఇయర్ కూడా ఆయనే మట్టి తీయించి వాళ్ళ పని వాళ్ళ చేత ఉంచారనమాట. ఈ ఇయర్ కూడా ఫోన్ చేస్తే మార్నింగ్ అట్లా నేనండి నేను తీయించి రెడీ చేసి ఉంచుతాను అని చెప్పారు. రెడీ చేశామని ఫోన్ రాగానే ఇక బయలుదేరి వెళ్ళాను అనమాట అండి. అంటే ఏ మట్టి పడితే ఆ మట్టిని తొక్కేసి అట్లా ఉన్నదాన్ని వినాయకుడి విగ్రహం చేస్తే మనకంత మనస్కరించదు కదండీ! అందుకనమాట. కానీ ఈ మట్టి ప్రిపరేషన్ అనేది కొంచెం రెండు రోజులు ముందే చేసుకోవాలండి. నాకు వీలవ్వలేదు. మా మరిది గారు ఉంటే తీసుకెళ్ళి అన్నీ కూడా ఇటువంటివన్నీ కూడా ఆయన చూసుకుంటారు. ఆయన ఊరు వెళ్ళటంతో నాకు ఈ పనులన్నీ కూడా పక్కన పడిపోయినాయి. అయినా పర్లేదండి. ఇగోండి మా మరిది గారి ఫ్రెండు మట్టి అంతా కూడా ఒక సంచిలో ప్యాక్ చేసి తెచ్చి ఇచ్చారనమాట. లాస్ట్ ఇయర్ కూడా వీరే ఇచ్చారనమాట అండి.
Thank you అండి.
ఓకే ఓకేనా.
Thank you. Thank you.
ఇంకా ప్రతి ఏడు సెంటిమెంట్ ఇంక ఇంతే.
ఓకే ఓకే
పంపుతా నీకు వీడియో విగ్రహం చేసిన తర్వాత.
Okay
Thank you.
Okay Babu. Bye Babu.
Vinayaka స్వామిని తయారు చేయటానికి మనకి మట్టి సమకూరిందండి. వస్తూ ఉంటే అక్కడ ఇల్లు ఉన్నది చూడండి. ఇప్పుడు మన ఆనంద నిలయం కట్టకముందు మా ఇల్లు సేమ్ అలా ఉండేదన్నమాట అండి. అదిగోండి ఆ పెంకుటిల్లు ఎలా ఉన్నది, అలాంటి పెంకుటిల్లే ఈ ఆనంద నిలయం ప్లేస్లో ఉండేదన్నమాట అండి. చూసి అదే అనుకుంటున్నాం, మన ఇల్లులానే ఉన్నది సేమ్ అని చెప్పి. ఆ పాత ఇంటికి సంబంధించి కొన్ని ఫోటోలు అవన్నీ కూడా ఉండాలండి. అవి ఎక్కడున్నాయో నాకు తెలియట్లేదు. అంటే సిస్టంలో ఉన్నాయన్నమాట. అవి ఎక్కడున్నాయో నాకు అర్థం అవ్వట్లేదు. అవి దొరికినప్పుడైనా సరే మీకు చూపిస్తానండి. ఇక స్వామి కోసం సేకరించిన మట్టిని తీసుకుని బయలుదేరామండి. మీకు అర్థమై ఉంటుంది, నేనే స్వయంగా వినాయక స్వామిని తయారు చేయాలి అని అనుకుంటున్నానండి. నాకు చాలా ఇష్టం అనమాట అండి. అంటే మార్కెట్లో కూడా మట్టి విగ్రహాలు దొరుకుతున్నాయి అనుకోండి, కానీ మన స్వహస్తాలతో చేసుకుంటే అదొక ఆనందం అంతే కదండి. అలా అని చెప్పి బయట విగ్రహాలను చూడటం కూడా నాకు చాలా ఇష్టం అండి. సరే మా మరిది గారితో అన్నాను, బజార్లోంచి తీసుకువెళ్ళు, విగ్రహాలు చూస్తాను మార్కెట్లో ఎలా ఉన్నాయో ఏంటోనంటే, ఇంకా వన్ డే ఉన్నది కాబట్టి వినాయక చవితికి ఎక్కువగా లేవన్నమాట అండి. కానీ చాలా చోట్ల వినాయక ప్రతిమల్ని అమ్ముతూ పెట్టారనమాట. అంటే మామూలుగా చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి విగ్రహాలు ఇవన్నీ అమ్మేవి ఓకే అండి. మా ఊళ్ళో చాలా చోట్ల చాలామంది ప్రముఖులందరూ ఏం చేస్తారంటే మట్టి విగ్రహాల్ని ఉచితంగా పంచిపెడుతూ ఉంటారనమాట అండి. చాలా చోట్ల సెంటర్‌లో ప్రతి సెంటర్‌లోనూ ఒక టెంట్ లాంటిది వేసి పలానా వాళ్ళు మట్టి విగ్రహాలు పంచిపెడుతున్నారండి అని చెప్పి ఆహ్, దారిపోయే వాళ్ళందరికీ ఎవరైనా తీసుకోవచ్చనమాట. మనం పూజ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి ఆ మట్టి విగ్రహాన్ని తెచ్చుకోవచ్చు. అలా చాలా చోట్ల పంచిపెడుతూ ఉంటారనమాట అండి. ఈ రెండు రోజులు అంటే ఈవేళ ఇంకా రేపు ఈ రెండు రోజులు కూడా మట్టి విగ్రహాలని పంచిపెడతారు. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఆహ్, ఈ వినాయక చవితికి వినాయకయ్యని మట్టి విగ్రహంగానే పూజిద్దామండి. ఎందుకంటే పండగంతా అయిపోయిన తర్వాత నిమజ్జనం చేస్తాం కదా! నీటిలో వినాయక విగ్రహాన్ని మనం నిమజ్జనం చేసేస్తాం కదా! ఒకటి రెండు విగ్రహాలు కాదు కదండీ! లక్షల్లో ఆహ్, విగ్రహాలన్నీ నిమజ్జనం జరుగుతదనమాట. అలాంటప్పుడు కొంచెం ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనో, కలర్స్ అనో కొద్దిగా హానికరమైనవి ఏమన్నా ఉంటే కనుక పర్యావరణానికి భంగం కలుగుతోంది. ఎందుకంటే ఇది చిన్న చితకా విషయం కాదు కదండీ! కాబట్టి మన వంతు ఆహ్, మనం బాధ్యతగా మనం మట్టి విగ్రహాన్ని పూజిద్దాము. అలానే పత్రిని నీటిలో వేసేటప్పుడు కూడా ప్లాస్టిక్ బ్యాగుల్లో కానీ, పాలిథీన్ సంచుల్లో కానీ కాకుండా ఒక కాగితంలో చుట్టి కానీ, లేదా క్లాత్ అయినా పర్వాలేదండి. ప్లాస్టిక్‌ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నీటిలో వేయొద్దండి. ఈ రెండు విషయాలను మాత్రం మనం తప్పకుండా పాటిద్దామండి. వినాయకయ్యని ఎంత ఆనందంగా పూజ చేసుకుంటామో అంతే పర్యావరణానికి నష్టం కలగకుండా కూడా మన ప్రవర్తన ఉండాలి కదండి. ఈ రెండు విషయాల్లో జాగ్రత్త పడితే చాలండి. ఇక ఊరంతా కూడా చాలా కోలాహలంగా ఉంది కదండి. ఇగోండి ఇప్పుడు మీకు కనిపిస్తుంది మావుళ్ళమ్మ తల్లి దేవస్థానం దగ్గరండి. అక్కడ కూడా పెద్ద వినాయక చవితి పందిరి వేస్తారు. చాలా ఘనంగా జరుగుతుంది అనమాట అండి. ఎందుకంటే మావుళ్ళమ్మ తల్లి దేవాలయంలో కూడా వినాయక దేవాలయం ఉంటుంది, అందువల్ల అనమాట అండి. ఇక అన్నీ చూసుకుని మన ఇంటి దగ్గరికి వచ్చేసామండి. మన ఇంటి దగ్గర రోడ్డు మీద కూడా అంటే ఇటువెంపు మన పాత ఇంటి వెంపు ఒక పందిరి వేస్తున్నారు, ఇటువెంపు కూడా మరొక పందిరి అనమాట అండి. ఇది కూడా చాలా ఘనంగా చేస్తారు. మన స్కూలు ఎదురుగుండానే ఒక పందిరి వేస్తున్నారు. ఇదిగోండి ఇదేనా అనమాట. ఇలా చూస్తే మీకు అర్థం అవుతుంది ఉండండి. ఇక్కడికి స్వామివారి ఊరేగింపులు అవి వస్తాయి కదా. ఇదిగోండి మన సందు ఇది. అంటే మన ఇంటికి ఉన్న రెండు మార్గాల్లో రెండు వినాయక చవితి పందిళ్ళు వేశారు అనమాట అండి. ఇటువైపు ఒకటి, అటువైపు ఒకటి. మన ఆనంద నిలయంలో కూడా మనం వినాయక చవితిని బాగా జరుపుకుందామండి. మనం అందరం కూడా ప్రతి పండుగని ఆనందంగా జరుపుకుని మరింత ఆనందంగా మన జీవనాన్ని సాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.